హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను గులాబ్ జామ్ రెసిపీని నేను చేసే విధానంలో చూపిస్తున్నాను. దీని తయారీ విధానం చూద్దాం. దీనికోసం నేను one seventy five grams gulab jam packets ఎంటీఆర్వి రెండు తీసుకున్నాను. ఇవి బై వన్ గెట్ వన్ అండి. ఈ రెండు ప్యాకెట్స్ని కట్ చేసి ఒక గిన్నెలో వేస్తున్నాను. ఇలా రెండు ప్యాకెట్స్ని గిన్నెలో వేసుకున్నాను. చాలామంది ఈ గులాబ్ జామ్ని పాలతో కలుపుతారండి, కానీ నేను వాటర్ యాడ్ చేసి ఎప్పుడు కలుపుతాను. వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని చపాతీ పిండి కంటే కొంచెం మృదువుగా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు బాగా మర్దన చేసి కలుపుకుంటే గులాబ్ జాములు చాలా సాఫ్ట్గా బాగుంటాయి. ఇలా పిండిని బాగా మృదువుగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన పిండిని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చేతికి నెయ్యి రాసుకుని చిన్న పిండి ముద్దను తీసుకుని అరచేతిలో గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్గా బాల్స్ చేసుకోవాలండి. ఇలా గట్టిగా ప్రెస్ చేయటం వల్ల బాల్ మీద క్రాక్స్ అలాంటివి లేకుండా చాలా నునుపుగా వస్తాయండి. ఇంకొకటి చూపిస్తున్నాను. చిన్న పిండి ముద్ద తీసుకుని అరచేతిలో గట్టిగా ఒత్తిగా ఒత్తి పెట్టుకుని ప్రెస్ చేసుకోవాలి. అలా రౌండ్గా బాల్స్ చుట్టుకుంటే క్రాక్స్ అనేవి ఉండవు. ఇలా చేతికి నెయ్యి రాసుకుంటూ మిగిలినవి కూడా అలాగే రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్నాను. దీనికోసం పంచదారని ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వేస్తున్నానండి రెండు ప్యాకెట్స్కి కలిపి. అంతే క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని ఈ పంచదారని వాటర్లో కరిగించుకోవాలండి. దీనిలో నేను ఒక స్పూన్ పంచదారలో ఒక రెండు మూడు యాలక్కాయలు వేసి మిక్సీ పట్టాను. ఆ పౌడర్ వేసుకున్నాను. ఇలా పౌడర్ వేసాక పంచదారని ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఒక తీగ పాకం వచ్చే వరకు పంచదారని బాయిల్ చేసుకోవాలండి. ఇది ఇలా అండి పంచదార ఒక తీగ పాకం అంటే ఇలా మనం రెండు చేతులను అతికిస్తుంటే దగ్గర పెడితే ఒక లైట్ సన్న తీగలాగా వస్తుంది కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాకాన్ని ఉడికించుకుని దింపేసుకోవాలండి. వేరే కళాయిలో నేను ఆయిల్ తీసుకున్నాను. చాలామంది నెయ్యిలో కూడా వేయిస్తారు, నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ మరీ హీట్ ఎక్కకూడదండి, లైట్గా హీట్ ఎక్కాలి. ఈ రెడీగా ఉన్న బాల్స్ని కొన్ని కొన్ని చొప్పున వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక చూసారా, ఆయిల్ మరీ హీట్ లేదు. ఈ ఇలా ఉంటే చాలండి. హైలో పెట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా సైడ్ నుంచి జస్ట్ ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మరీ గట్టిగా కలపొద్దు. ఇలా light golden colour brown brown colour వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా ఈ కలర్ వచ్చాక నేను వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా అన్ని బాల్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా బాల్స్ చేసుకున్న అన్నిటినీ పాకంలో వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని ఈ పాకంలో ఈ గులాబ్ జాముల్ని ఒక కనీసం రెండు గంటల పాటు నానబెట్టుకుంటే సర్వ్ చేసుకోవచ్చండి. అంతే, ఎంతో స్మూత్గా జ్యూసీగా ఉండే గులాబ్ జామ్ రెడీ. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.